ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ఇందిరమ్మ చీరల పంపిణీ, ఇందిరమ్మ గృహప్రవేశం. అన్నపురెడ్డిపల్లి, చండ్రుగొండ మండలాల్లో అశ్వరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు జారే ఆదినారాయణ విస్తృతంగా పర్యటన. అన్నపురెడ్డిపల్లి మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటీలతో కలిసి మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చిన అనంతరం మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలు ప్రవేశ పెట్టడం జరిగిందన్నారు. డ్వాక్రా గ్రూపులో ఉన్న మహిళలకు వడ్డీ లేని రుణాలు అందించడం తోపాటు గ్రూప్లో ఉన్న మహిళలు మరణిస్తే వారికి 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ప్రభుత్వం అందిస్తుంది అన్నారు. అదేవిధంగా మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం అందించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కిందన్నారు. అనంతరం ఎమ్మెల్యే చండ్రుగొండ మండల పరిధిలోని వెంగళరావుపాలెం గ్రామంలో ప్రభుత్వం మంజూరు చేసి పూర్తయిన ఇందిరమ్మ ఇంటి గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారుని ఇంట్లో వారితో కలిసి భోజనం చేశారు. తుంగారం గ్రామంలో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా స్వయం సహాయక సంఘాల మహిళలకు ప్రభుత్వం అందిస్తున్న ఇందిరమ్మ చీరలను పంపిణీ చేశారు.
జాయిన్ అవ్వండి. ఎందుకు చెప్పాలనంటే గతంలో వడ్డీలు ఉండేవి, వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా గ్రూప్ లో జాయిన్ అయినటువంటి మహిళ ఏదన్నా కనుక అన్ఎక్స్పెక్టెడ్ గా చనిపోతే వారికి 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా డ్వాక్రా గ్రూప్ లో ఉన్న మహిళలకు మాత్రమే లబ్ధి చేకూరుతా ఉంది. కాబట్టి మీరు డ్వాక్రా గ్రూప్ లో జాయిన్ అవ్వండి. ఎవరైతే కనుక డ్వాక్రా గ్రూప్ లో లేరో వాళ్ళని ప్రోత్సహించి మీరు గ్రూపులుగా తయారు చేయండి. కాబట్టి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చక్కటి మనం కార్యక్రమాలు ఇస్తా ఉన్నాం. కార్యక్రమంలో భాగంగా ఈ రోజు కూడా మరి ఏదైతే మీకు ఇందిరమ్మ శారీ ఇస్తున్నామో మరి మీరందరు చక్కగా ఈ శారీకి అన్ని ఒకేలాగా ఉంటది, రంగురంగులు లేవు. మనం చేపల చెరువుల్లోనూ లేకపోతే ఆ పంట పొలాల్లోనూ రకరకాలు కనిపించే ఇంతకు ముందు, ఇప్పుడు అట్లా లేవు. ఒకటే చీర, ఒకటే రకం, ఒకటే కలర్ మీకు అందరికి ఇస్తా ఉన్నాం. కాబట్టి మీరందరు కూడా ఇది మారుమూల ఏజెన్సీ గ్రామం, ఈ మారుమూల తండ. ఈ గ్రామానికి ఎందుకు అనంటే మారుమూల ప్రాంతాన్ని కూడా నేను ఈ కార్యక్రమాన్ని పెట్టాలని తలంపు చేసినాను. ఎందుకంటే సిటీ హెడ్ క్వార్టర్లు పెడితే ఈ మారుమూల ప్రాంతానికి మీరు రాలేరు. కాబట్టి మీ దగ్గరికి నేను రావాలని ఆలోచిస్తే మీ దగ్గరికి వచ్చిన, అంటే మీ దగ్గరికి ఇప్పటికి నేను ఇచ్చినట్టే
ఆదేశిస్తే అందులో వారి భూమి అవ్వగా అందులో కూడా వారు ఇస్తారని కూడా మాకు వారు చెప్పారు. కాబట్టి అది మీరు తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే ఇక రానున్న కాలంలో మనం ఇక్కడ హాస్పిటల్ రావాలని ఇబ్బంది, అదేవిధంగా పోలీస్ స్టేషన్ ఎక్కడ ఉంది ఎదిగే పరిస్థితి, ఇవన్నీ హాస్పిటల్ అదేవిధంగా ప్రభుత్వ భవనాలు కావాలంటే ఎదుర్కొన్న గతులతో ఉండే పరిస్థితి అయితే ఉంది సార్. మండలం ఎన్నికల్లో గొప్పగా, ఎందుకంటే ఈ ప్రాంతం విద్యకి హబ్బుగా కలిగినటువంటి ఈ ప్రాంతం. ఈ ప్రాంతంలో గురుకులమ్స్ ఉన్నాయి, కస్తూర్బా పాఠశాలలు ఉన్నాయి, తర్వాత బీసీ వెల్ఫేర్స్ ఉన్నాయి, ఎస్సీ వెల్ఫేర్స్ ఉన్నాయి. అన్ని ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం బిల్డింగ్స్ కి స్థలం లేదు సార్. అది కొద్దిగా మీరు దాన్ని ఇచ్చినట్లయితే, ఎందుకంటే బిల్డింగ్ శాంక్షన్ అయి ఉన్నాయి కానీ స్థలం లేక ఆగిపోయి.